ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గోచారరీత్యా ఉన్నటువంటి ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి వారికి ఈ యొక్క మాసములో శని ప్రభావము చేత కొంత ఇబ్బందికరముగానే మాసము ప్రారంభమవుతుంది. ఏలినాటి శని ప్రారంభమయ్యింది అనేటువంటి ఒక చింతనలో ఉద్యోగస్తులు చాలా తొందరపాటుతో ఉంటారు. అలాగే కొన్ని కొన్ని గ్రహ మార్పిడి ప్రభావం చేత మేషరాశి వారికి శని రావటము తర్వాయే ఉద్యోగములో కొన్ని ఇబ్బందులను తెచ్చిపెడతాడు. బాగా గుర్తుపెట్టుకోండి. శని చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలని మేషరాశి వారికి ఇస్తాడు. కానీ ప్రారంభ దశలో చికాకుతో ఉంటూనో చాలామంది అయిష్టంగా కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు మేషరాశి. అటువంటి వారికి ఉద్యోగ మార్పు అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే కన్ఫామ్ లేనటువంటి ఉద్యోగాలు, అంటే ఏదో ప్రతిరోజు వెళుతున్నారు, నెలకి జీతం తెచ్చుకుంటున్నారు, కానీ ఏది ఫిక్స్డ్ కాదు. ఒక నెల ఇరవై వేలు రావచ్చు, ఒక నెల యాభై వేలు రావచ్చు, ఒక నెల పదివేలు రావచ్చు. అంటే మాది ఇంకా ఫిక్స్ అవ్వలేదండి ఉద్యోగం, ఏదో మేము పార్ట్ టైం జాబ్ లాగా చేస్తున్నాం అనుకునేటువంటి వారికి కొంత ఇబ్బందికరముగానే ఉంటుంది. మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. శని చాలా ఉత్తమమైనటువంటి స్థితిగతులని మీకు కలిగిస్తాడు. ముఖ్యంగా ఉద్యోగము మారాలనుకున్నటువంటి వారు, ఉద్యోగము ఉన్న పళంగా బాస్ మీద కోపం వచ్చిందనో, లేకపోతే ఉద్యోగము ఒత్తిడి అయిందనో, లేదో మీ తప్పు ఏంటో మీకు తెలియకుండా ఉద్యోగము పోయినటువంటి వారు మీ యొక్క జాతకాన్ని పరీక్ష చేసుకుని శనికి ఆరాధన తక్షణమే ప్రారంభించటం ఉత్తమం. ముఖ్యంగా శనికి ఒక విధానములో జపము చేసి మనము దానిని స్టార్టింగ్ దశల్లోనే మార్చడం. ఇక్కడ నుంచి ఏడున్నర సంవత్సరాల పాటు సాడే సాత్ అంటారు కదా, ఏలినాటి శని, అది మీ మీద ప్రభావం చూపబోతుంది. ఈ ఏడున్నర సంవత్సరాల్లో చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. దానికి మనోధైర్యంగా ఉండాలి. వ్యాపారస్తులు ఎవరైతే గనక చిన్న వ్యాపారము దగ్గర నుంచి చాలా పెద్ద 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 వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా నమ్మక ద్రోహపరమైనటువంటి వ్యక్తులు పరిచయం అవటాన్ని మనం చూడవచ్చు. పసిగడతారు, అర్రెర్రే వీడా ఇంతకాలం మనకి ద్రోహం చేసి, వాడిని ఏదో ఒక పూచిక పుల్లలా తీసి పక్కన పెట్టేస్తారు, పెద్ద మీరు చింతించరు. అలాగే ఈ యొక్క గ్రహ మార్పిడి సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. ఇక్కడే మీకు అసందర్భంగా కొంతమంది పరిచయం అవుతారు. కొంతమంది వల్ల మీకు కొంత మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతాయి. స్త్రీలు ముఖ్యంగా ఎవరిని పడితే వారిని విశ్వసించి వారితో సాన్నిధ్యముగా ఉంటూ ఇబ్బంది పడకండి ముఖ్యంగా. అలాగే నమ్మి మీ యొక్క రహస్యాలని మేషరాశి జాతకులు ఎవరికీ చెప్పద్దు. అలాగే వృద్ధుల యొక్క ఆరోగ్య విషయములో, అంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ లేకపోతే పెద్దలు గురించి ఆరోగ్య విషయంలో కొంత ఆర్థికముగా ఇబ్బందులు చేకూరతాయి మేషరాశి వారికి. విద్యార్థులకి విదేశీ ప్రయాణములు వాయిదా పడవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, వెళ్ళరు అని నేను అనట్లా, వాయిదా పడతాయి అంటున్నా. మిమ్మల్ని ఏదో నేను శాపం పెట్టట్లా, పడవచ్చు అని చెప్తున్నా. అదృష్టం బాగుంటే వెళ్ళొచ్చు, వెళ్ళి స్థిరమై ఉండొచ్చు. కొంతమంది వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ప్రస్తుతము ఏదో ఉద్యోగం కోసం ఉన్నటువంటి వారో, లేకపోతే చదువు కోసము విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, లేకపోతే వివాహం చేసుకుని అక్కడ స్థిరపడదామని వెళ్ళినటువంటి వారికో కొంత ఇబ్బందులు ఉంటాయి.
ఈ ఇబ్బందులను తట్టుకోవాలి అంటే తప్పనిసరిగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. సంప్రదించి మీరు జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ జాతకములో ఉన్నటువంటి దోషాలని నివృత్తి చేసుకోవాలి. ఏది మనమేదో మాట్లాడితే పోదండి. ఏదో మనము అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడితే మన యొక్క కష్టం పోతుంది అనుకుంటే పోదు. కొన్ని కొన్ని సందర్భాలలో మనము ఎంత అయినా సరే పూజా పునస్కారం చేసుకుని దాన ధర్మాలు చేస్తేనే మంచి కాలం మనకు కలిసి వస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నటువంటి స్థిరంగా అక్కడ గ్రీన్ కార్డో లేదంటే అక్కడ రెసిడెన్సీనో పొంది ఉన్నటువంటి దేశాలలో మీరు ఉంటే తప్పనిసరిగా మీరు ఈ ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల పాటు కూడా ప్రతిరోజు గోమాత యొక్క అష్టోత్తరాన్ని చదవండి. అలాగే ఒక గోవుని దత్తత తీసుకుని పోషించండి. మేషరాశి వారికి ఎంతో సత్ఫలితాలను ఇస్తుంది గోమాత. అలాగే ఎంత కష్టం వచ్చినా సరే నిలదొక్కుని నుంచుంటారు, ప్రమాదాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా డ్రైవర్ వృత్తిలో ఉన్నటువంటి వారు, హైవేల మీద ప్రయాణాలు చేసేటువంటి వారు, లారీ డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, ఏదైనా సరే ఈ యొక్క ప్రయాణ వృత్తిలో ఉన్నటువంటి వారు, ఫ్లైట్ తోలే వాళ్ళైనా సరే మీరు తప్పనిసరిగా మృత్యుంజయ పూజని చేయించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలను చేయించుకోవటం ఈ నెలలో ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి చాలా అవశ్యం. ఎందుకంటే ఇక్కడ ఇది ప్రారంభ దశలోనే మీరు గనక దాన్ని ఒక సట్రేట్ చేసుకుంటే రానున్న రోజుల్లో ప్రతి కష్టానికి సుఖానికి మీరు ఆనందముగా మీ జీవనాన్ని గడపగలుగుతారు. ధనము నిలకడవుతుంది, అప్పుల పాలు కారు. అలాగే మనోధైర్యం పెరుగుతుంది. ఏకాకిని అనేటువంటి ఒక భావన నుంచి బయటపడతారు. గ్రహముల యొక్క అనుగ్రహముతో పాటు ఈశ్వరానుగ్రహాన్ని మేషరాశి జాతకులు పొందగలుగుతారు. ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి తర్వాత మేషరాశి వారిలో కొన్ని మార్పులను మనం చూడవచ్చు. ఈ యొక్క అత్యుత్సాహ ప్రదర్శనలో కొంత మీ యొక్క మార్పుని మనం చూడవచ్చు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల యందు మౌనాన్ని పాటిస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా గతములో పోల్చుకుంటే కంటే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో పౌర్ణమి తర్వాత విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, నాయకులు కానీ, అలాగే ఎవరైనా సరే ఒక ఇరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జీవితం మీద ఒక లక్ష్యాన్ని పొంది ఉంటారు. అలాగే మీకు మొదట్లోనే చెప్పాను, చాలామంది అప్రస్తుతముగా మీ జీవితంలోకి వస్తారు, అసందర్భంగా మీ జీవితంలోకి దూరుతారు. ముఖ్యంగా స్త్రీలండి, ఏ తప్పు చేయకుండా కొన్ని కొన్ని తప్పులకి మీరే కారణంగా చిత్రీకరింపబడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక ప్రణాళికలో కొన్ని మార్పులని మీరు చేసుకుంటాం అనేటువంటిది ఉత్తమం. అలాగే నమ్మి ఎవరికి కూడా డబ్బు ఇవ్వకండి. ఈ యొక్క శని రావటం రావటమే ఈ యొక్క ఏప్రిల్ పన్నెండో తారీఖు తర్వాత మీ చేత మధ్యవర్తిత్వాన్ని కూడా చేయిస్తారు. అలాగే ఒంటరి ప్రయాణాలు ప్రారంభమవుతాయి. కుటుంబ వైరం, సోదరుడితో గొడవ, అలాగే కొన్ని సందర్భాల యందు భార్యాభర్తలు కూడా చిన్న విషయముకై ఏదో ఒక పెద్ద రప్చర్, తీరా చూస్తే ప్రతిరోజు జరిగేదే అది. ఆ రోజు ఎందుకో కొంత మాట వెటకారం అవటం, నలుగురు ముందు కూడా మిమ్మల్ని హేళన చేసేటువంటి విధంగా కొంతమంది మాట్లాడటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా శని రావటము రావటమే మీకు ఫ్రంట్ ఆఫీస్ లాగా మొత్తం పరిచయం జరుగుతుంది. ఈ యొక్క పరిచయము చేత మీరు కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. అలాగే కొన్ని లాభాలు కూడా ఉంటాయి. మాసాంతములో మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరంటే మీకు అర్థమవుతుంది, ఓకే నేను ఇది కదా అని. అలాగే తొందరపాటుతో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల నుంచి మీకు మీరే బయటపడతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. భగవంతుడి మీద అపారమైనటువంటి కరుణని కలిగి ఉంటారు. ఈశ్వరుణ్ణి ధ్యానించటంలో మీకు మీరే సాటి. ఇటువంటి సందర్భాలన్నీ కూడా పౌర్ణమి తర్వాత మీకు చేకూరటం అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క ఏప్రిల్ మాసములో గ్రహించవచ్చు. వృత్తి ఉద్యోగాల యందు కొంత లోభుత్యము, అలాగే మీ యొక్క స్థాయిని తగ్గించే విధంగా కొంతమంది ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు నిలదొక్కుని ముందుకు వెళ్ళటాన్ని ప్రశంసిస్తారు కుటుంబ సభ్యులు, పెద్దలు. అలాగే ఎంతో కాలముగా ఖాళీగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. వివాహాది శుభకార్యాలకి ఇది అంత మంచి సమయము కాదు, కాబట్టి కొంత ఓపికతో ఉండటం అనేటువంటిది ఉత్తమం. ఈశ్వరానుగ్రహాన్ని మేషరాశి జాతకులు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.